హలో హాయ్ నమస్తే అస్సలాము అలైకుం, welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఆయుర్వేద గుణాలండే aloevera వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని మనకందరికీ తెలిసిందే. పైగా ఇది మన ఇంట్లోనే దొరుకుతూ ఉంటుంది. aloeveraని మన skinకి అప్లై చేసుకున్నప్పుడు చాలా చల్లదనాన్ని అయితే ఇస్తుంది. ఎందుకు అంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. aloevera మన చర్మానికి అనేక రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా యాక్ని ఇంకా పింపుల్స్తో బాధపడేవారు, చర్మం రంగు మార్చడం లేదా రంగు ట్యాన్ అయిపోయిన ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా aloeveraలో అనేక లాభాలు అయితే మనకి ఉన్నాయి. ఇది ముఖ్యంగా hairకి అప్లై చేసుకున్నప్పుడు అయితే తలలో దురద ఉన్నా కానీ డాండ్రఫ్ ఉన్నా కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంతేకాదు ఇందులో antiviral, anti fungal, anti bacterial ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి సమృద్ధిగా ఉన్నాయి. అందుకే ఇది మనం మెడిసిన్స్లో చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది మనం బాహ్యంగా అప్లై చేసుకున్నా కూడా, లేదు అంటే ఇన్నర్గా మనం తిన్నప్పుడు కూడా దీనివల్ల మనకి అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పి డాక్టర్లు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా aloeveraలో salicylic acid, phenols, leucol, nitrogen, urea, sulphur, cinnamic acids ఉన్నాయి అని సైంటిస్టులు ఎప్పుడో నిర్ధారించారు. అందువల్లే అన్ని రకాల బ్యాక్టీరియా, ఫంగస్ ఇంకా వైరస్ క్రిముల నుండి రక్షించడానికి ఈ యొక్క aloevera అనేది బాగా ఉపయోగపడుతుంది. aloeveraలో ఉండే గిబ్బర్లిన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది మన ఒంటికి తగిన గాయాలను, దెబ్బలను పుండ్ల మీద రాసినప్పుడు చల్లగా ఉండి త్వరగా మానడానికి బాగా పనికొస్తుంది. అంటే ఇది ఒక యాంటీసెప్టిక్ లోషన్ లాగా పనిచేస్తుంది. ఇందులో ఉండే యాంథ్రోక్వినాన్స్ వల్ల మనం aloeveraని తిన్నప్పుడు పొట్టలోని పేగుల కదలికను పెంచి సుఖవిరోచనం అయ్యేలాగా చేస్తుంది. అంటే మలబద్ధకపు సమస్యతో బాధపడే వారికి ఇది బాగా మంచి దివ్య ఔషధం లాగా పనిచేస్తుందన్నమాట. ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఇంకా మెడికల్ ప్రాపర్టీస్ వలన hairకి వాడే హెయిర్ క్రీమ్స్లో, ఇంకా ఫేస్కి ఉపయోగించే ఫేస్ క్రీమ్స్లో, అంతేకాకుండా మెడిసిన్స్లో అనేక రకాలుగా దీన్ని వాడుతూ ఉన్నారు. అందుకే మార్కెట్లో aloeveraకి మంచి డిమాండ్ అయితే ఉంది. అంతేకాదండి, aloevera జ్యూస్ని మనం తయారు చేసుకొని తాగడం వలన ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా మధుమేహం అంటే డయాబెటీస్ ఇంకా గుండె సంబంధిత వ్యాధులు కూడా చాలా బాగా కంట్రోల్ అవుతున్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇంకా క్యాన్సర్ని కంట్రోల్ చేయడంలో aloeveraని చాలా పెద్ద హస్తమనే చెప్పొచ్చు. ఇంకా అంతేకాకుండా aloevera జెల్లో కొద్దిగా బాదం నూనె కలుపుకొని కంటి చుట్టూ నల్ల వలయాలతో బాధపడుతున్న వారు రోజు దీన్ని అప్లై చేసుకుని ఉదయాన్నే ఫేస్ వాష్ చేసుకుంటూ ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల కంటి చుట్టూ నల్లని వలయాలు అనేవి తగ్గుతాయి. చర్మపు రంగు మార్చడానికి అంటే అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్నవాళ్ళు, ముఖం బాగా ట్యాన్ అయిపోయి ముఖం మీద మచ్చలు తగ్గించుకోవాలి అనుకునేవారు aloevera gel లేదా గుజ్జులో బంగాళదుంపల నుంచి తీసిన రసాన్ని కొద్దిగా కలిపి అందులో కొద్దిగా నిమ్మరసాన్ని కలుపుకొని ఈ aloevera జెల్లో మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ని ఫేస్ మొత్తం అప్లై చేసుకుని అలా నైట్ మొత్తం వదిలేయాలి. నెక్స్ట్ డే ఫేస్ వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల అన్ఈవెన్ స్కిన్ టోన్ తగ్గడమే కాదు, ఇంకా ఫేస్ పైన మచ్చలు కూడా చాలా త్వరగా అనేది తగ్గిపోతాయి అన్నమాట. aloevera జ్యూస్ని మనం రెగ్యులర్గా తాగడం వల్ల ఇందులో ఉండే వైటమిన్ సి మనకి క్యాన్సర్ని కంట్రోల్ చేయడమే కాదండి, మన బాడీని డీటాక్సిఫికేషన్ కూడా చేస్తుంది. అంటే మన ఒంట్లో ఉన్న మలినాలన్నిటినీ బయటకు పంపేస్తుంది అనమాట. ఇది మన నోటి ఆరోగ్యాన్ని కూడా చాలా బాగా పెంచుతుంది. అందుకే బయట అనేక రకాలుగా స్టాల్స్ అనేవి పెట్టి aloevera జెల్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు. సో ఈ aloevera జెల్ ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మీకు చూసారు కదా. ఈ వీడియో మీకు కొద్దిగా అయినా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.